హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్. ఈరోజు జీడీసీఈ గూడ్స్ గార్డ్ ఎగ్జామ్ ఇరవై ఒకటి ఆరు రెండు వేల ఇరవై నాలుగవ తేదీన జరిగిన ఎగ్జామ్లో కొన్ని ముఖ్యమైన ప్రశ్నలు మరియు సమాధానాలు మనం చూద్దాం. అందులో ముందుగా మొదటి ప్రశ్న, the council of minister is collectively responsible to responsible to the. చూడండి, కేంద్ర కేంద్రం కానీ రాష్ట్రం కానీ మంత్రిమండలి అనేది సంయుక్తంగా ఎవరికి రెస్పాన్సిబుల్, ఎవరికి బాధ్యత వహిస్తారు? ప్రశ్న చూడండి, the council of minister is collectively responsible to the. మంత్రి మండలి సంయుక్తంగా ఎవరికి బాధ్యత వహిస్తారు? మంత్రి మండలి సంయుక్తంగా అయితే లోక్సభకు, వ్యక్తిగతంగా అయితే ప్రెసిడెంట్కు. చూడండి, ఇదే ప్రశ్న ఇండివిజువల్గా మంత్రి మంత్రులు అనేవారు ఎవరికి బాధ్యత వహిస్తారు అంటే ప్రెసిడెంట్కు. సంయుక్తంగా కలెక్టివ్లీ రెస్పాన్సిబుల్ టు the అని అడగడం జరిగినది. సంయుక్తంగా అయితే లోక్సభకు. సో ఇక్కడ మనకు ప్రశ్నకు ఆన్సర్ లోక్సభ. నెక్స్ట్ రెండవ ప్రశ్న, Hayavadana is play Hayavadana is play written by. ఈ హయవదన అనే బుక్ను ఎవరు రచించడం జరిగినది అంటే గిరీష్ గిరీష్ కర్నాడ్. నెక్స్ట్ మూడో ప్రశ్న, the arrival of Vasco da Gama in Calicut was. Vasco da Gama క్యాలికట్కు ఏ సంవత్సరంలో రావడం జరిగినది? పద్నాలుగు వందల తొంభై ఎనిమిదో సంవత్సరం. పోర్చుగీస్ యాత్రికుడైన వాస్కోడగామా క్యాలికట్కి ఎప్పుడు వచ్చారంటే పద్నాలుగు వందల తొంభై ఎనిమిదో సంవత్సరంలో, fourteen hundred ninety eight. Next తర్వాత ప్రశ్న, Asian Games are held once in every Asian Games are held once in every every four ఇయర్స్కు Asian games జరుగుతాయి. నెక్స్ట్ తర్వాత ప్రశ్న చూడండి, in which of the following states is the famous Berhampur Berhampur Thakurani Thakurani Yatra Thakurani Yatra festival celebrated. చూడండి, బెర్హంపూర్ బరంపూర్ అనేది మనకు ఏ రాష్ట్రంలో ఉంది అంటే ఒడిశా. ఇక్కడ బెర్హంపూర్ అని ఇచ్చారు. బరంపూర్ అని మనం చూసినట్లయితే ఏ స్టేట్లో ఆ ప్రదేశం ఉంది? ఒడిశాలో ఉంది. సో ఆ విధంగా చూసినట్లయితే ఒడిశా. ఠాకూరాని యాత్ర ఫెస్టివల్ ఎక్కడ నిర్వహిస్తారని చెప్పి అడగడం జరిగినది. ఎక్కడ అంటే ఒడిశా. నెక్స్ట్ తర్వాత ప్రశ్న, which of the following planets is also called blue planet? Blue blue planet అని దేన్ని అంటారంటే ఎర్త్, మనకు తెలిసిందే. అదే వీనస్ అయితే హాటెస్ట్ ప్లానెట్, ఎందుకంటే కార్బన్ డైఆక్సైడ్ ఎక్కువగా ఉంటుంది. నెక్స్ట్ తర్వాత ప్రశ్న, in which of the following games is the term pommel horse associated? Pommel horse associated ఈ టర్మ్ దేనిలో ఉంటుందంటే జిమ్నాస్టిక్స్. నెక్స్ట్ తర్వాత ప్రశ్న, is an interactive computer generated experience taking place within simul simulated environment? చూడండి, dash is an interactive computer generated experience taking place with simulated environment. Virtual virtual or reality. చూడండి answer virtual and reality. Next తర్వాత ప్రశ్న, what is the full form of P F M S? P F M S taluka full form ఏంటి అని అడగడం జరిగింది. Public financial management system. Answer public financial management system. Next తర్వాత ప్రశ్న, where is the headquarter of South Central Railway Zone? South Central Railway Zone headquarter ఎక్కడంటే సికింద్రాబాద్. నెక్స్ట్ తర్వాత ప్రశ్న, which of the following is also known as International Bank for Reconstruction and Development? I B R D. ఇది హెడ్ క్వార్టర్ ఎక్కడ మనకు చూడండి. Which of the following is also known as International Bank for Reconstruction and Development? ఏ బ్యాంకుకి ఇది మరొక పేరుగా అడగ అని పిలుస్తారని చెప్పి అడగటం జరిగినది. International Bank for Reconstruction Development Bank అని ఏ బ్యాంకును పిలుస్తారంటే వరల్డ్ బ్యాంక్.
నెక్స్ట్ తర్వాత ప్రశ్న, which of the following taxes is levied by by the union and collected and appropriated by the states? కేంద్రం విధించి రాష్ట్రాలు కలెక్ట్ చేసుకునే పన్ను ఏది అంటే స్టాంప్ డ్యూటీ పన్ను. కేంద్రం కేంద్రం విధిస్తుంది, రాష్ట్రాలు కలెక్ట్ చేసుకుంటాయి. అది ఏ పన్ను అంటే స్టాంప్ డ్యూటీ. చూడండి, గూడ్స్ ట్యాక్స్. గూడ్స్ ట్యాక్స్ అనేసరికి మనకు కేంద్రమే విధిస్తుంది, కేంద్రమే కలెక్ట్ చేసుకుంటుంది. మరణ సుంకం ఎస్టేట్ డ్యూటీ, ఇది కేంద్రమే కలెక్ట్ చేసుకుంటుంది. ట్యాక్సెస్ ఆన్ న్యూస్ పేపర్స్ కేంద్రమే. సో ఇక్కడ వచ్చేసరికి కేంద్రం విధించి రాష్ట్రాలు కలెక్ట్ చేసుకునే పన్ను ఏదంటే stamp duty. Next, in in which of these places was Jantar Mantar not built? ఈ క్రింది ఉన్న ప్లేసుల్లో ఎక్కడ జంతర్ మంతర్ లేదు అని చెప్పి మనకు అడగటం జరిగినది. చూడండి ఆన్సర్ ఇక్కడ ఆప్షన్స్ చూసినట్లయితే న్యూఢిల్లీలో ఉంది జంతర్ మంతర్, జైపూర్లో ఉంది, ఈ రెండైతే పక్కా. సో వారణాసి అనేది ఒకసారి రిమెంబర్ చేయండి, వారణాసిలో కూడా ఉంది. ఇక్కడ ఆన్సర్ ఎందులో లేదంటే కోల్కతాలో లేదు. So answer Kolkata. Next, all forms of water that comes down on earth including rain, snow, hail etcetera is known as? Answer precipitation. Next తర్వాత ప్రశ్న, Sukanya Samriddhi Yojana is Sukanya Samriddhi Yojana is answer a small deposit saving scheme to promote the welfare of of girl children, ensure them a secure future. ఆడపిల్లలు వారి యొక్క విద్య చూడండి హైయర్ ఎడ్యుకేషన్ సమయానికి ఉపయోగపడే విధంగా లేదా వారి యొక్క ఫ్యూచర్ వివాహము లేదా ఇతర ఖర్చుల కొరకు ఉపయోగపడే విధంగా కేంద్ర ప్రభుత్వం ఇటీవలే ఎక్కువ వాళ్ళు కేంద్ర ప్రభుత్వం ఇచ్చే అదే బ్యాంక్స్ ఇచ్చే రేట్లలో ఇంట్రెస్ట్ రేట్లో ఎక్కువగా దేనికి ఇస్తున్నారంటే ఈ సుకన్య సమృద్ధి యోజన పథకం కింద ఎవరైతే అకౌంట్ ఓపెన్ చేసి పొదుపు చేస్తారో వాటికి అధిక ప్రోత్సాహకాలను ఇవ్వడం జరుగుతుంది. ఈ సుకన్య సమృద్ధి అనేది ఎవరికి సంబంధించినది అంటే గర్ల్ చిల్డ్రన్ వారి యొక్క అభివృద్ధికి సంబంధించినది. నెక్స్ట్ తర్వాత ప్రశ్న, the number of permanent members in the U N Security Council.
చూడండి, the number of permanent members in the U N Security Council ఎంతమంది అంటే ఫైవ్. యుఎన్ఓలో శాశ్వత సభ్య దేశాలు ఎన్ని అంటే ఐదు. తాత్కాలిక సభ్య దేశాలు ఎన్ని అంటే పది. నెక్స్ట్ తర్వాత ప్రశ్న, in which Tamil newspaper did Subramanya Bharati work as an sub editor? Sub ఎడిటర్గా సుబ్రహ్మణ్య భారతి ఏ న్యూస్ పేపర్లో పనిచేయడం జరిగిందంటే స్వ స్వదేశీ సంహితాన్. చూడండి, స్వదేశీ సమిత్రాన్. Next, who is the first Indian commander in chief Indian Army in independent India? Who who is the first Indian commander in chief Indian Army in independent India? Answer K M Cariappa. Next తర్వాత ప్రశ్న, the International Court of Justice was established in the year? Answer nineteen forty five. Next తర్వాత ప్రశ్న, Ircon International Limited is mainly related which of the following? Ircon International Limited mainly related in related to which of the following? Railway construction. Next తర్వాత ప్రశ్న ఇరవై ఒకటో ప్రశ్న, which India and U K universities collaborated to develop robot P P to promoted child hygiene? Answer Amrita Vishwa Vidyapeetham University and University of Glasgow. చూడండి, which Indian India and U K universities collaborated to develop robo robo P P to promote child hygiene? ఏవంటే అమిత్ర విశ్వ విద్యాపాఠం విద్యాపీఠం. చూడండి, అమిత్ Amrita Vishwa Vidyapeetham University and University of Glasgow, ఈ రెండు. Next, name the headquarters of the Indian Bureau of Mines. Indian Bureau of Mines headquarter ఎక్కడ అంటే నాగ్పూర్.
Next, which scheme has been launched the union government promoting the solar farming? Solar farming solar farming అయితే మనకు కుసుమ్ చాలా ఇంపార్టెంట్ ఇది. కుసుమ్, కిసాన్ ఊర్జా సురక్ష సురక్ష ఎవం ఉజ్జతన్ మహాభియాన్, కుసుమ్. నెక్స్ట్ తర్వాత ప్రశ్న, which of the following is or method storing the image information using the image compression algorithm? So which of the following is our method storing image information and using the image compression compression algorithms, both J P E G and GIF. So next, mugger is species of found in lakes, the marshes in the Indian subcontinent, crocodile. Next, serious poisoning of the well water by usually occurs accidents during the handling of chemicals, pesticides. ఇది మనకు తెలిసిందే. Thank you friends, thank you to all.